తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కుడ్యచిత్రాలు కూర్మనాథ ఆలయానికి ఒక ముఖ్యమైన సాంస్కృతిక, చారిత్రక వారసత్వం శాసనసభ్యులు గొండు శంకర్. శ్రీకాకుళంలోని పుణ్యక్షేత్రం కుడ్యచిత్రాలు ఆలయానికి ఒక ముఖ్యమైన సాంస్కృతిక, చారిత్రక వారసత్వమని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. మ్యూరల్స్ ఆఫ్ శ్రీకూర్మం టెంపుల్ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా శాసనసభ్యులు గొండు శంకర్ పాల్గొని పునః సృష్టి చేయబడిన శ్రీకూర్మనాథ స్వామివారి దేవస్థానం కుడ్య చిత్ర ప్రదర్శన పుస్తక ఆవిష్కరణ చేసి మాట్లాడుతూ, కుడ్య చిత్రాలు శ్రీకృష్ణుని జీవితంలోని వివిధ ఘట్టాలను, ముఖ్యంగా రాసలీలలు, గోవర్ధనగిరిని ఎత్తడం వంటి వాటిని వర్ణిస్తాయని, ప్రాచీన క్షేత్రం శ్రీకూర్మం ప్రముఖ పర్యాటక కేంద్రం కాగా అతి ప్రాచీనమైన విష్ణు భగవానుని రెండవ అవతారం కూర్మావతారమన్నారు. సాగరమథనం వేళ కూర్మరూపునిగా వెలసిన విష్ణువుని భూమండలంపై కూర్మనాథునిగా కొలిచే ఏకైక ఆలయం శ్రీకూర్మం అని కొనియాడుతూ, మిగతా ఆలయాలతో పోలిస్తే కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నారు. సాధారణ భక్తులు కూడా గుర్తించే విశేషమైన విశేషాలు ఎన్నో ఇక్కడ ఉండగా, చిత్రకళ ప్రేమికులను ఆకర్షించే ఓ ముఖ్యమైన విషయం ఈ దేవాలయ అంతర మండప గోడలపై దాగి ఉందన్నారు. అవిశ్రాంతంగా కృషి చేసి ఆ కుడ్య చిత్రాల్లో దాగిన కళను స్పష్టపరచేలా, వెలుగుపరచేలా గ్రంథం ప్రచురించారని, ప్రపంచంలో 3 సంవత్సరాల పాటు ఒకే వ్యక్తి శ్రమించి 50 చిత్రాలను రూపొందించి పుస్తకంగా ప్రచురించగలిగారన్నారు. పర్యాటక అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారని, భవిష్యత్లో శ్రీకూర్మం పుణ్యక్షేత్రానికి పర్యాటకుల తాకిడి చూస్తారన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల టీడీపీ అధ్యక్ష బృందం, మండల అధికారులు, స్థానిక టీడీపీ నాయకులు, పర్యాటకులు, ఆధ్యాత్మిక సేవకులు, శ్రీకూర్మం ఆలయ కమిటీ బృందం, భక్తజనం పాల్గొన్నారు.
ఓం లక్ష్మీ శ్రీ కూర్మనాథ అనుగ్రహ ప్రాప్తి ద్వారా రాజగృహే రాజద్వారే సర్వదా సిద్ధిరేస్తు. మహాలక్ష్మీ శ్రీ.
అంటే ఇన్నోవేటివ్ చేస్తుంది. అంటే అసలు 400 ఇయర్స్ బ్యాకే వాళ్ళకి ఆలోచన వచ్చింది. ఇందులో నేను చేసే గ్రేట్నెస్ ఏం లేదు.
ఎంత మారి బావగారు?
లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయామాసగం. ధ్రువస్తిష్ఠా విజాజలే విహస్త్వా సర్వావాంచందో మాధ్వత్రాష్ట్రమధిప్రశదో ధ్రువాద్యౌ ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగదో ధ్రువాః పర్వతాః మే ధ్రువో రాజా విశామయం యహైవైది మహావ్యధిష్టాః పర్వత ఇవావిచాచలిః ఇంద్రయేహ ధ్రువస్తి.
ధన్యవాదాలు. పుస్తకాన్ని సభా వేదికల మీద ఆసీనులైనటువంటి అతిథులందరికీ గౌరవ అతిథి చేతుల మీదుగా అందించవలసిందిగా కోరుతున్నాం. ఆ మ్యూరల్స్ ఆఫ్ శ్రీకూర్మ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్యన ఈ పుస్తకావిష్కరణ కార్యక్రమం అంగరంగ వైభవంగా గౌరవ అతిథుల చేతుల మీదుగా జరగడం ఈ ఆలయ ప్రాంగణంలో ఈ పుష్కరిణి.
అందరూ మన రాష్ట్ర నలుమూలల నుండి కూడా ఈ చిత్రకళాకారులు, ప్రేమికులు రావడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే శ్యామ్ సుందర్ గారు చాలా క్లుప్తంగా నీట్గా అన్నీ చెప్పారు. మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడడం, అలాగే ఎన్నో దశాబ్దాల కిందట పై దేశస్తులు వచ్చి మన శిల్ప కళాకారుల యొక్క ఘనతని చాటి చెప్పడం అంటే అది మన భారతదేశ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయం. దాన్ని కాపాడుతూ భావితరాలకి అందించాల్సిన బాధ్యత కూడా మనపై ఉంది. అయితే నేను ఎప్పుడు కూడా, ఎందుకంటే శ్రీకాకుళం జిల్లాలో, మన ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో అతి ప్రాచీనమైన దేవాలయంలో శ్రీకూర్మనాథ స్వామి దేవాలయం ఒకటి. దురదృష్టవశాత్తు దీనికి అంత డెవలప్మెంట్ జరగలేదు. అయినప్పటికీ దీన్ని నేను ఇంతకుముందు ఎమ్మెల్యే కాకముందే నేను అక్కడ గర్భగుడిలో దండం పెట్టుకుంటుంటే మన దాసుబాబు గారు చెప్పారు, ఇది ఇక్కడ మేము ఏ కైంకర్యాలు చేయాలన్నా ఇదే కారిపోతుందని. అంటే అప్పటికి మాకు విశాఖపట్నం పోర్టు రోడ్లో ఒక బ్రిడ్జ్ రిపేర్ చేస్తున్నాం, అది జరిగింది అనమాట. కొద్దిగా ఎక్స్పర్ట్స్ వచ్చారు ఇక్కడ నుండి, ముంబై నుండి. ఆ వర్కర్స్ని తీసుకొచ్చి దీన్ని మొత్తం తీసి మళ్ళీ కాంక్రీట్, మైక్రో కాంక్రీట్ అని వేయించి దీన్ని బ్లాస్టింగ్ చేయించి మళ్ళీ ఆ పాత షేపే ఉండేటట్టు దాన్ని చేయించడం జరిగింది. ఆ రోజు నుండి నాకు ఎప్పుడు కూడా శ్రీకూర్మం వచ్చేటప్పుడు ఒక తపన, ఏదైనా చేయాలని. అదృష్టవశాత్తు నేను ఎమ్మెల్యేగా గెలవడం, కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా గెలిచి ఆయన కేంద్ర మంత్రి అవడం, అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర మంత్రి అవడం, తొలిసారిగా వాళ్ళు శ్రీకాకుళం అడుగుపెట్టే ముందు దారిలో వస్తుండగానే చెప్పారు, శ్రీకూర్మం ఎట్టి పరిస్థితిలో మనం డెవలప్ చేయాలని, అరసవల్లి శ్రీకూర్మాన్ని. దాంట్లో భాగంగా ఈ పుష్కరిణి ముందుగా డెవలప్ చేయడానికి కోసం ఇండిగో సంస్థ ద్వారా ఆల్రెడీ మనకి 10 కోట్లు శాంక్షన్ అయ్యింది. అతి త్వరలో ఇక్కడ వర్క్ ప్రారంభించబోతున్నాం. ఆ 10 కోట్లు కాస్త 20 కోట్ల వరకు వెళ్ళేటట్లుంది. అత్యంత సుందరంగా ఈ ప్రాంతాన్ని ముందు తీర్చిదిద్ది అలాగే ఒక్కొక్కటిగా లోపలికి వెళ్దామని, గతంలో ఏదైతే మన రాష్ట్రపతి భవన్, కొత్తగా కట్టిన పార్లమెంటు, దాని తాలూకా ఆర్ట్ డైరెక్టర్స్ అందరూ కూడా వచ్చి స్టడీ చేసి వెళ్ళడం. నేను మొన్న ఢిల్లీ వెళ్ళేటప్పుడు 9 నుండి రాత్రి 10:30 వరకు మనకి ఇంతకుముందు లట్కర్ గారు కలెక్టర్గా చేశారు. ఆయన, నేను, రామ్మోహన్ నాయుడు గారు అందరూ కూర్చోవడం జరిగింది. తాబేళ్ళు వ్యవహారం వచ్చేటప్పుడు అశోక్ గజపతిరాజు గారు వచ్చారు, ఆయన కూడా మాట్లాడడం జరిగింది. మీరు కూడా ఈ బుక్స్ పలు దఫాలు నా దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ మన దేవాలయానికి మంచి రోజులు వచ్చాయనేది నాకు పూర్తిగా ప్రగాఢ విశ్వాసం కలుగుతుంది. ఈరోజు యాదృచ్ఛికంగా మళ్ళీ ఢిల్లీ నుండి ఒక టీం వచ్చి లోపల మొత్తం సర్వే చేస్తుంది. ఒక టీం ఆల్రెడీ ఇప్పుడే ఒరిస్సా నుండి ఒక ఆయన, ఒక చరిత్రకారుడు వచ్చి ఇక్కడ ఉన్న లిపిని స్టడీ చేసి ఆయన వచ్చి ఒక పక్క ఆయన చేస్తున్నారు. మీరు ఈ కుడ్య చిత్రాలు మళ్ళీ ఈ రూపంలో వేశారు. తప్పకుండా మీరు చెప్పినట్లు పైన అవి అలాగే ఉంచుతూ కింద మళ్ళీ దాన్ని అక్కడ పెట్టేటప్పుడు దానికి ఈజీగా ఎవరైనా చూడడానికి అర్థమయ్యే విధంగా అక్కడ ఉంటుంది. ఆ పైదానికి కూడా లామినేషన్ చేయడమా ఏం చేయడం అనేది ఆర్కియాలజీ వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడాం. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు మొన్న చైర్మన్ వచ్చేటప్పుడు ఇంకొక ఆయనతో పాటు ఒక డైరెక్టర్ కూడా వచ్చారు. ఆయన కూడా లెటర్ పెడితే వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్ కింద కూడా చేస్తామన్నారు.
సో దాన్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలనేది కూడా స్టడీ చేసి తప్పకుండా దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ వీలైతే అదే కలర్స్ని మళ్ళీ ఏమైనా ఎక్కడైనా వాడకం ఉందా, దొరికే అవకాశాలు ఉన్నాయా లేదా అని ఒరిస్సాలో మాత్రమే ఇది జరుగుతుంది. సో ఆల్రెడీ మన ఇక్కడ ప్రధాన అర్చకులు వారు అందరూ చెప్పడం జరిగింది. ఎందుకంటే పర్లాకిమిడి రాజుల సంస్థానం నుండి ఇది వేయబడిందని ఒక 300 నుండి 500-600 సంవత్సరాల కిందట. సో అలాంటి సిస్టమ్ మళ్ళీ ఇప్పుడు ఉందా లేదా అది కూడా స్టడీ చేస్తున్నాం. ఏ మాత్రం అవకాశం ఉన్నా మళ్ళీ పూర్వ వైభవం తేడానికి మళ్ళీ దాన్ని పునరుజ్జీవం. ఇంత మంచి చిత్రకారులు, కళాకారులు, శిల్పకారులు, అలాగే వేద పండితులు.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.